అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో
చాలామంది పిల్లలు లేక పెళ్ళైనా కూడా చాలామందికి పిల్లలు పుట్టకుండా అన్నీ బాగుంటాయి కానీ పిల్లలు లేకుండా ఉంటారు. వాళ్ళకి పంచమంలో రాహుకేతువులు కానీ లేకుంటే పంచమంలో అంటే ఫిఫ్త్ హౌస్లో పాపగ్రహాలు ఎక్కువగా ఉంటే ఇలా జరుగుతాయండి. సో అలా జరిగే వాళ్ళు ఖచ్చితంగా ఇలా లడ్డూ గోపాల్ని మీరు ఇంట్లో పెట్టుకొని నేను చెప్పే ఈ పూజా విధానాన్ని 16 గురువారాలు చేస్తే చాలా మంచిది. మినిమం 11 గురువారాలు కానీ లేదా బుధవారాలు కానీ చేయవచ్చు. మామూలుగా అయితే మేము ఇలా వెండి చేసుకొని దీనిని పూజిస్తున్నాం అనమాట. మీకు కావాలి అనుకుంటే, అంటే బడ్జెట్ చాలామంది తక్కువ ఉంటుంది అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా లడ్డూ గోపాలని అయితే పెట్టుకొని ఇత్తడి లడ్డూ గోపాల్ని పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇలా పూజించుకున్న తర్వాత స్వామికి చక్కగా భార్యాభర్తలు చక్కగా తలస్నానం చేసి పూజ చేసి ఇలా లడ్డూ గోపాల్ని చక్కగా పూజించుకొని పూజ చేసుకోవాలి. ఈ పూజ పూర్తి పూజా విధానం మన యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా అక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా పువ్వులతో అలాగే దేవకీసుత గోవింద అని సంతాన గోపాల మంత్రం ఉంటుంది. ఇది చదువుకున్నాక తులసి దళాలను సమర్పించి atukulu బెల్లము నైవేద్యముగా పెట్టి వీలైతే వెన్నను కూడా నైవేద్యముగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల మనకు సంతాన సమస్యలు ఏవైనా ఉంటే పోతాయన్నమాట. సో ఈ విగ్రహం మీకు కావాలి అనుకుంటే 450 రూపాయలండి, మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. మీరు బయటైనా కొనుక్కోవచ్చు. ఇది చాలా పవర్ఫుల్ పూజ అండి. మీరు ఒక్కసారి ఇలా స్టార్ట్ చేసి చూడండి, ఏవైనా ప్రెగ్నెన్సీలో అడ్డంకులు ఉంటే కూడా పోతాయి. ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళే కాదండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా సంతాన గోపాలుణ్ణి ఇలా లడ్డూ గోపాల్ని పూజించడం ద్వారా అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి.
ఈ పూజ చేసే వారాలలో ఒక బుధవారం కానీ ఒక గురువారం కానీ ఎంచుకొని ఆ పూజలో నాన్ వెజ్ అనేది ఆ రోజు తినకుండా చేసుకోవాలి. అలాగే సంతాన గోపాల యంత్ర కూడా వస్తుందండి. అది 1000 రూపాయలు. మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి మీరు సంప్రదిస్తే మేము మీకు పంపిస్తాము. లేదా ఇలా చిన్న విగ్రహాన్నైనా పెట్టుకొని మీరు పూజించుకోవచ్చు. ఇలాగే ఇలా ఉయ్యాలలో కనిపించే శ్రీకృష్ణుడు కూడా వస్తాడు. ఇది 50 నుంచి 100 రూపాయల లోపు ఉంటుంది. ఇది కూడా మీకు మీ అమ్మగారి ఇంటిలో ఒడిబియ్యంలో కానీ లేకపోతే తాంబూలంలో కానీ పెట్టించుకోండి. దీనివలన తొందరగా పిల్లలు అనేది కలుగుతారు. రోజు కూడా పూజ చేయటం, ఇలాగా చక్కగా ఒకసారి ఉయ్యాలను ఊపటం, ఇలాంటివి చేయటం వల్ల సంతానం అనేది తొందరగా కలుగుతుంది. ఇలా సంతాన గోపాల యంత్ర అలాగే సంతాన గోపాల మంత్ర ఇది కూడా చేయండి. దాంతోపాటుగా ప్రతిరోజు కూడా ఒక బుక్ తీసుకొని ఓం శ్రీ కృష్ణాయ నమః అని రాయడం స్టార్ట్ చేయండి. దీనివలన పిల్లలు అనేవి తొందరగా కలగడానికి, అలాగే మన చుట్టూ ఉన్న పాజిటివిటీ అంటే మన బాధపడుతూ ఉంటాం చాలామంది, పిల్లలు లేరు పిల్లలు లేరు అని అందరూ అడుగుతూ ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. అలా బాధపడకుండా కొంచెం ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో ఇలా బుక్ తీసుకొని ఓం శ్రీ కృష్ణాయ నమః అని రాస్తూ ఉండండి. రోజుకొక పేజ్ అని రాయడానికి ట్రై చేయండి. తరచుగా విష్ణు సహస్రనామాలు, శ్రీకృష్ణుడి ఫోటోని వాల్పేపర్లో పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు చెప్పండి. నెక్స్ట్ ఏ వీడియో గురించి తెలుసుకోవాలి అంటే అని అనుకుంటున్నారంటే కూడా కామెంట్లు చెప్పండి. Thank you.